హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక ఈరోజు మనం ఈ వీడియోలో మనకు నోరు ఎప్పుడన్నా రుచిగా ఉండదు కదా, అట్లనే సర్ది కానీ జ్వరం కానీ ఉంటే ఏం తినాలనిపించదు కదా, అటువంటప్పుడు ఒక్కసారి ఉల్లి కారం చేసుకొని చూడుర్రి. ఈ ఉల్లి కారము వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నోరు మంచి రుచి వస్తుంది. ఒక 2 ముద్దలు ఎక్కువనే తింటాము, అంత మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఉల్లికారం తయారు చేయాలంటే ముందుగాల స్టవ్ మీద ఒక నూనె కడాయి పెట్టుకొని దీంట్లో నూనె వేడైనాక ఉల్లిగడ్డలను సన్నగా కట్ చేసుకొని ఈ కడాయిలో వేసుకొని కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. నేను ఇక్కడ ఒక పావు కిలో ఉల్లిగడ్డలను తీసుకున్నా. ఇక ఉల్లిపాయలు ఎరుపు రంగు వచ్చినాయి కదా, ఇక ఇప్పుడు వీటిని తీసి ఒక టిష్యూ పేపర్లో పెట్టుకోవాలి. ఇట్లా పెట్టుకుంటే ఉల్లిపాయలకు ఏమైనా నూనె సమరు ఉంటే అది పోతుంది. ఇక ఉల్లిపాయలు వేంపుకున్నాక ఇప్పుడు ఇదే కడాయిలో ఒక జాలిగంట పెట్టుకొని దీంట్లో కొన్ని పల్లీలు వేసుకొని పల్లీలు కూడా కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక పల్లీలు మీకు ఇష్టం ఉన్నన్ని వేసుకోర్రి, ఎక్కువ తక్కువ ఏమి ఉండదు, మీకు ఎన్ని తినబుద్ధి అయితే అన్ని వేసుకోవచ్చు. ఇక పల్లీలు కూడా ఎరుపు రంగు వచ్చినాయి కదా, ఇప్పుడు ఇదే జాలీలో కొంచెం కరివేపాకు వేసుకొని కరివేపాకును కూడా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి రెండు మంచిగా వేగినాక వీటిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు ఒక మిక్సర్ గ్రైండర్లో ఒక 7-8 ఉల్లిపాయలు వేసుకోవాలి. అట్లనే మనం వేంపుకున్న ఉల్లిపాయలకెళ్ళి కొన్ని ఉల్లిపాయలు వేసుకొని కొన్ని ఉల్లిపాయలు పక్కకు ఉంచుకోవాలి. అట్లనే కొంచెం మ్యాంగో పౌడర్ వేసుకోవాలి. ఇది వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది అన్నట్టు. ఈ మ్యాంగో పౌడర్ లేని వాళ్ళు చిన్న చింతపండు రెబ్బ వేసుకోర్రి. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు, ఒక 3 చెంచాల కారం వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ పట్టుకోవాలి. చూస్తురా వీడియోలో వాటిలో కచ్చపచ్చగా ఉండాలి, మెత్తగా ఉండద్దు. ఇప్పుడు ఈ గ్రైండ్ పట్టుకున్న దాన్ని వేరొక గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం వేంపుకున్నటువంటి పల్లీలు, కరివేపాకు వేసుకోవాలి. అట్లనే మనకు మిగిలినటువంటి ఉల్లిపాయలను కూడా వేసుకొని ఇవన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా, ఇంతే. చూసిరు కదా మనకు ఉల్లిపాయ కారం ఎంత మంచి తయారైందో. దీనిలో పెద్ద పనేం లేదు, మెల్లగా నిమ్మలంగా చేసుకుంటే మస్తు తొందరగా మంచి రుచికరమైన ఉల్లికారం తయారవుతుంది. ఇక నోరు సరిగ్గా రుచి లేని వాళ్ళు వేడి వేడి అన్నంలో ఉల్లికారం వేసుకొని తింటే నోరు రుచి మంచిగా వస్తుంది. అట్లనే సర్ది కానీ దగ్గు కానీ జ్వరం లాంటి వాళ్ళు ఏమైనా ఉండి అన్నం తినని వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు కూడా ఉల్లికారం వేసుకొని తింటే ఒక 2-3 ముద్దలు ఎక్కువనే తింటారు, అంత మంచి రుచి ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఉల్లికారం తయారు చేసుకొని చూడుర్రి.